ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్ విమానంలో బాంబు, వందల మంది. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో అందే అవకాశం అయితే ఎక్కువ మోతాదులో ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో విమాన ప్రమాదాలు ప్రతి ఒక్కరిని కలవరపెడుతున్నాయి. వేలు లక్షలు పెట్టి టికెట్లు కొన్నా డైరెక్ట్ పైలోకానికే కొన్నట్టు చాలామంది భావిస్తున్నారు. అయితే ఇలాంటి ప్రతికూల పరిస్థితులలో ఇప్పటికే చాలా విమాన సంస్థలకు లాస్లు, నష్టాలు కూడా రావడం జరిగింది. ఇటీవల కాలంలో ఎయిర్ ఇండియా 10,000 కోట్ల రూపాయలను అప్పుగా తీసుకోవడానికి ప్రతిపాదనలు కూడా చేసింది. ఇలాంటి తరుణంలో మరొక విమానంలో బాంబు ఉందంటూ మెయిల్ రావడం తీవ్ర చర్చనీయాంశమైంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సౌదీ అరేబియాలోని జెడ్డా నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి విమానంలో బాంబు ఉందని మెయిల్ అయితే రావడం జరిగింది. దీనిపైన స్పందించిన అధికారులు వెంటనే ఈ విమానంని ముంబై ఎయిర్పోర్టుకు తరలించినట్లు ప్రాథమికంగా సమాచారం. మరి ఇందులో వందల మంది కూడా ఉన్నట్లు సమాచారం. అయితే వీరందరూ కూడా ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని ఉక్కిరు బిక్కిరుమంటూ ముంబై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయినట్లు సమాచారం. మరి ఆ వచ్చిన మెయిల్ నుంచి అధికారులు తీవ్రంగా స్పందిస్తున్నారు. అయితే ఇది కేవలం భయభ్రాంతులకు గురి చేయడానికి వచ్చిన మేలా, లేకపోతే నిజంగానే బాంబు ఉందా అని బాంబు స్క్వాడ్స్తో లింకిస్తున్నట్లు ప్రాథమికంగా సమాచారం. దీనిపైన మరింత సమాచారం మరో వీడియోలో తెలుసుకుందాం.